నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమాలను బయటకు తీస్తూ వస్తుంది. అందులో భాగంగా ఫైబర్ నెట్ లిమిటెడ్కి సంబంధించినటువంటి మాజీ ఎండి మధుసూదన్ రెడ్డిని అయితే సస్పెండ్ చేసింది. ఫైబర్ నెట్లో అవినీతి అక్రమాలకు పాల్పడ్డట్టు గుర్తించింది. అలాగే ఆయన అమరావతి వదిలి వెళ్ళొద్దు అంటూ ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈయన 2008 కేంద్ర సర్వీసులకు సంబంధించిన బ్యాచ్లో ఈయన ఉన్నట్టయితే వార్తలు అయితే వస్తున్నాయి. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist DV Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈరోజు ఇప్పటి వరకు ఈ అవినీతి ఆరోపణలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో ఆఫీసర్స్లో ఇంతవరకు ఎవరు సస్పెండ్ అవ్వబడలేదు. అంటే మదనపల్లిలో జరిగిన ఫైల్స్ ఘటనలో ఒకరిద్దరిని స్పాట్లో సస్పెండ్ చేసినా కూడా ఇప్పుడు అవినీతి ఆరోపణలో ఎంక్వైరీలో భాగంగా ఈ మధుసూదన్ రెడ్డి అన్న అతను ఎవరైతే ఉన్నారో ఈయన ఫైబర్ నెట్ లిమిటెడ్ మాజీ ఎండి, ఇతను దొరికినట్టుగా, అందుకని ఇతను సస్పెండ్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. సో ఈయన గత చరిత్ర ఏంటి, అలాగే దీని తర్వాత ఇలా ఎంతమంది ఇంకా ఈ క్యూలో ఉండే అవకాశం ఉంటుందంటారు?
మధుసూదన్ రెడ్డి సస్పెన్షన్ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత 70 రోజుల్లో ఒక ఇండియన్ సర్వీసెస్ ఆఫీసర్ 800 కోట్ల అవినీతి ఈ ఫైబర్ నెట్లో అతను పాల్పడ్డాడని మనం చూసాం. ఏది ఇంతకుముందు సస్పెండ్ అయిన వాళ్ళు కూడా ఆర్డీఓలు ఇద్దరు సస్పెండ్ అయ్యారు. ఏది నువ్వు చెప్పినట్టుగా అక్కడ మదనపల్లి ఫైళ్ల దహనం కేసులో అక్కడ భూములకు సంబంధించిన రికార్డులు తారుమారు చేయటం, సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఆర్డీఓ, ఆ తర్వాత అంతకుముందు పూర్వ ఆర్డీఓ వాళ్ళిద్దరిని సస్పెండ్ చేసిన పరిస్థితి. ఇప్పుడు ఐఆర్టీఎస్ మధుసూదన్ రెడ్డి సస్పెన్షన్ పెద్ద స్కామ్. ఎందుకని దానిలో ఏం చేశారు, 800 కోట్లు కొల్లగొట్టారంటే ఈ ఫైబర్ నెట్ అనేది గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా 145 రూపాయలకే 3 కనెక్షన్లు, ప్రతి ఇంటికి కూడా నీకు ఫోన్, కేబుల్, ఆ తర్వాత ఈ టీవీ కనెక్షను, నెట్ కూడా సదుపాయం కల్పించిన నేపథ్యం. 145 రూపాయలని మధుసూదన్ రెడ్డి ఏం చేశాడు, చైర్మన్ కాగానే దానికి ఎండీ కాగానే డబల్ చేసి పారేశారు. 145ని 300 చేశారు. ఆ తర్వాత ఆ వసూళ్లతో సంతృప్తి చెందకుండా స్కామ్ పాల్పడ్డారు. ఎట్లా, ఇప్పుడు అక్కడ ఉన్న కనెక్షన్లు సగం డ్రాప్ అని చూపించారు. వెళ్ళి వాస్తవంగా కనుక చూస్తే క్షేత్రస్థాయిలో 9 లక్షల కనెక్షన్లు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు. అవి ఇంకా పెరగాల, అంతే తప్ప ఎలా తగ్గాయి? 9 లక్షల కనెక్షన్లో ఇప్పుడున్నది 5 లక్షల కనెక్షన్లే. 4 లక్షల కనెక్షన్లు మీరు తీసేశారా, వాళ్ళు మానుకున్నారా? పరిశీలన చేస్తే ఏమని తేలింది, 4 లక్షల కనెక్షన్లకు కూడా వసూలు చేశారని, ఆ డబ్బంతా గవర్నమెంట్ అకౌంట్కి కాకుండా వేరే ప్రైవేట్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారని, మధుసూదన్ రెడ్డి బినామీ ఖాతాలో ఆ డబ్బంతా పడిందని ప్రతి నెల 800 కోట్లు ఆ విధంగా దారి మళ్లించారంటే అది ఎంత తీవ్ర నేరం. అసలు ఆ ఫైబర్ ఆ కార్పొరేషన్ మొత్తం అంతా కూడా తన ఉద్యోగులు, తన బంధువులు, ఆ వైసీపీ కార్యకర్తలు వాళ్ళనే వందల సంఖ్యలో నియమించారు. అసలు ఉద్యోగులు లేకుండానే జీతాలు క్లెయిమ్ చేశారు. అది మరి ఇంకొక స్కామ్. మధుసూదన్ రెడ్డి బంధువులు అందరికీ కూడా అక్కడ ఏజీఎం అని, జీఎం అని ఆ పోస్టులు ఇచ్చేసి, ఎమ్మెల్యేలు సిఫారసు చేసిన, పెద్దిరెడ్డి సిఫారసు చేసిన, ఎవరు వచ్చినా కానీ అందులో జాబ్ ఇచ్చేయటం, వాళ్ళు అసలు ఉద్యోగం చేయకుండానే ఆఫీస్కు రాకుండానే వాళ్ళ ఖాతాల్లో జీతాలు వేయడం, ప్రభుత్వ ధనాన్ని నీకు పేలపిండిలాగా తినేశారు, పప్పు బెల్లాల్లాగా తినేశారు అన్నమాట. ప్రజల యొక్క కష్టార్జితం. ఇవాళ అతని సస్పెన్షన్, తొలి సస్పెన్షన్. మరోవైపు ఇవాళ నిన్నే చూసాం, వాసుదేవరెడ్డి అతను కూడా మరి అరెస్ట్ అయ్యాడని, పోలీసులు అదుపులో ఉన్నాడని విచారిస్తున్నారన్న వార్తలు. బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి, అది ఒక పెద్ద రాబందు. ఏది దీంతో పోలిస్తే అది 20,000 కోట్ల స్కామ్. వైట్ పేపర్ రిలీజ్ చేస్తే లిక్కర్ మీద దానిలో 20,000 కోట్ల అవినీతి జరిగిందని ప్రభుత్వం నిర్ధారించింది. ఆ రోజు శాసనసభలో చంద్రబాబు మాట్లాడుతూ ఇది ప్రాథమిక సమాచారం మేరకే, ఇంకా లోతైన దర్యాప్తు చేస్తే తప్ప ఇంకా ఎంత మిస్యూజ్ జరిగిందో తెలియదన్నారు. నీకు 20 డిపోలు కబ్జా చేశారు, మద్యం డిపోలు. 32 మద్యం బ్రాండ్లు వీళ్ళు తెచ్చారు. దేశంలోనే టాప్ లిక్కర్ 5 బ్రాండ్స్ అమ్మకుండా చేశారు. దేశంలోనే టాప్ 3 బీర్ బ్రాండ్స్ అమ్మకుండా చేశారు. వీళ్లే తయారు చేయటం మద్యం, వీళ్లే దాన్ని సరఫరా చేసి వీళ్లే అమ్మడం. విజయసాయిరెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డి ఎవరో అతని బినామీ అదాన్ డిస్టిలరీస్ అని ఒకటి పెట్టి, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అతను అక్కడ ఎస్పీవి వాళ్ళ డిస్టిలరీని అతను కబ్జా చేసి, వీళ్ళందరూ కూడా డిస్టిలరీలను గుప్పెట్లో పెట్టుకుని వాళ్లే చీప్ లిక్కర్ తయారు చేసి అటు ఒకవైపేమో కమిషన్లు వసూలు చేశారు, మరోవైపేమో ఈ చీప్ లిక్కర్ అమ్మటం, అది కూడా కేవలం నగదు చెల్లింపులే. 1,00,000 కోట్లు నీకు క్యాష్ ట్రాన్సాక్షన్స్ అంటే, 1,00,000 కోట్లు క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగితే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ 0.6% అంటే 1% కూడా లేదు. వీళ్ళంతా కూడా ఒక కుట్రపూరితంగా ఇది చేసినట్టుగా ఒక pre planned corruption. Jaganmohan Reddy 5 ఏళ్లలో అవినీతి ఎలా వ్యవస్థీకృతమైందో ఇక్కడ కనపడుతుంది. అదే కాదు, ఇసుక ఇంకా అతను పట్టుబడినట్టు లేడు, అతని కోసం గాలిస్తున్నారు. ఎవరు? ఏపీ ఎండిసి ఎండి వాళ్ళ అతనికి ఒక 2 పదవులు ఇచ్చాడు, ఇతనికి ఒక 2 పదవులు ఇచ్చాడు. గమ్మత్తు ఏంటంటే వాసుదేవరెడ్డి 2 పోస్టులు, బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా అతనే, బ్రూవరీస్ డిస్టిలరీస్ డైరెక్టర్గా అతనే. ఇక్కడ వెంకటరెడ్డికి 2 పోస్టులు, గనుల శాఖ డైరెక్టరు అతనే, ఏపీఎండిసి ఎండి అతనే. ఎవరు వీళ్ళు? ఎక్కడి నుంచి వచ్చారు? ఈ రాష్ట్రానికి కేటాయించిన కోటాలో అధికారులా? కాదు. ఏపీ క్యాడర్ కాదు. వీళ్ళు ఎక్కడో ఒకడేమో ఆ రైల్వే వాడు, IRTS, railway traffic service. ఒకడేమో coast guard, Indian coast guard service. ఇంకొకడు ఉన్నాడు ఎవరు, ధర్మారెడ్డి, అతనికి తిరుపతి అప్పచెప్పారు. ఇట్లా ఈ దొంగలు బందిపోట్లు వీళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి అప్పచెప్పారన్నమాట. ఎవడికి వాడు వాటిల్లో ఇప్పటి వరకు తేలిన మొత్తం ఎంత? వాసుదేవరెడ్డి ఖాతాలో 20,000 కోట్లు తేలింది, వెంకటరెడ్డి ఖాతాలో 19,000 కోట్లు తేలింది, ధర్మారెడ్డి ఖాతాలో 10,000 కోట్లు తేలింది. ఇంకా తేలాల్సింది చాలా ఉంది. ఇది కేవలం ఇప్పుడు ప్రాథమిక నిర్ధారణ మాత్రమే. అసలు ధర్మారెడ్డి అయితే భూమన కరుణాకర్ రెడ్డి, భూమన అభినవ్ రెడ్డి, కొండ మీద ఒకడు, కొండ కింద ఒకడు, తండ్రి కొడుకులు మేసి పారేశారని. ఇంజనీరింగ్ పన్నుల బడ్జెట్ ఎంత ఉంటుందంటే తిరుమల తిరుపతిలో 150 కోట్లు ఉంటుంది ఏడాది, 100 కోట్లు ఉంటుంది. కానీ కరుణాకర్ రెడ్డి ఎంత చేశాడు? 1800 కోట్లు. ఆ 1800 కోట్లు ఏమయ్యాయి, ఏం పనులు చేశారు? మొత్తం అంతా తన కొడుకు రేపొద్దున ఎమ్మెల్యేగా గెలవాలని అక్కడ రోడ్లని అదని ఇదని కమిషన్లే 150 కోట్లు తీసుకున్నారని, ఆ 150 కోట్ల కమిషను ఎలక్షన్కి ఖర్చు పెట్టారని. ఇప్పుడు ఆ ధర్మారెడ్డి ఒక టీడీఆర్ స్కామ్, ఆ బాండ్లే 4,000 కోట్లు. ఏది కేవలం తిరుపతిలో టీడీఆర్ బాండ్స్ 4,000 కోట్ల. చదరపు అడుగు అక్కడ రేటు 40,000 ఉంటే 1,20,000 చూపించారు, పంచుకున్నారు. ధర్మారెడ్డి చెప్పా పెట్టకుండా రాత్రికి రాత్రి లారీల్లో 2 లారీల్లో సామాన్ వేసుకెళ్ళిపోయాడు, పత్తాలేడు. వాసుదేవరెడ్డి కారులో ప్రసాదం పాడిని ఆఫీస్ నుంచి ఫైల్స్ అన్నీ వేసుకుని వెళ్ళిపోయాడు. వాడెవడో టీ బంకులో వాడు చూసి ఇతను ఏంటి ఇంత స్పీడ్గా వెళ్తున్నాడు, ఫైల్స్ ఉన్నాయని పోలీసులకు ఫోన్ చేస్తే పోలీసులు అంటబడితే నానక్రామ్ గూడాలో తేలాడు. అక్కడ ఆ విల్లాలో పట్టుకుని చూస్తే ఆ కారులో బంగారం రసీదులు దొరికాయి. అరే వాసుదేవరెడ్డి ఏంటి అసలు, అతను జగ్గయ్యపేటలో 25 ఎకరాలు కొనటం ఏంటి, దుగ్గిరాల్లో 45 ఎకరాలు కొనటం ఏంటి, టెంపుల్కి 2 కోట్లు విరాళమా? అక్కడేదో గుడి కడుతుంటే 2 కోట్లు విరాళం ఇచ్చేంత డబ్బు ఉందా ఇతని దగ్గర? అంటే వీళ్ళ అవినీతిలో దేవుణ్ణి కూడా వాటాదారు చేశారా? వెంకటరెడ్డి, వాసుదేవరెడ్డి, ధర్మారెడ్డి, ఇప్పుడు నువ్వు చెప్పింది ఎవరు సస్పెండ్ అయినాడు? మధుసూదన్ రెడ్డి. ఫైబర్ గ్రిడ్ ఎవడి కాడు ఒక్కొక్కడికి ఒక్కొక్కటి అప్పచెప్పారు, ఒక్కొక్కటి మేసేశారు. ఇందులో వాటాలన్నీ తాడేపల్లి ప్యాలెస్కి చేరాయని. ఇప్పుడు అన్ని వేళ్ళు ఎవరి వైపు చూపుతాయి? జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తున్న నేపథ్యంలో లోతైన విచారణ జరపాలా, దోషులు గనుక నిర్ధారిస్తే కఠినంగా శిక్షించాలి. కేవలం వీళ్ళని సస్పెండ్ చేయడము, వీళ్ళని ఉద్యోగం నుంచి వైదొలిగేలా చేయడంతో సరిపోదు. ఆ డబ్బు రికవరీ చేయాలి. ఎంత దోచుకున్నారో ఆ డబ్బుని రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా మళ్ళా ప్రజాపరం చేస్తే తప్ప నీకు న్యాయం ప్రజలకు జరగదు. ఈ దిశగా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు, మరి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
Thank you so much.